Hi friends, welcome to మన బండి. మనం వచ్చేసి అయితే ఈరోజు మనం మిర్యాలగూడకి అయితే వెళ్తున్నాం, పెన్నా సిమెంట్కి. మనం నల్గొండ ఫ్లైఓవర్ ఉంది కదా, ఫ్లైఓవర్ కంచి రైట్కి మళ్ళీ మిర్యాల రోడ్కి దీనికి అయితే పోవాలి ఇక. మనకు ముందు ఒక టోల్ గేట్ వస్తుంది. ఇలా బయలుదేరిన వెళ్తున్నా ఇప్పుడైతే చూపిస్తా దగ్గర దగ్గర వెనక. మొత్తం మనకి ఈ నుంచి మొత్తం హైవే ఉంటుంది, బాగుంటుంది రోడ్డు. మనం మిర్యాలగూడకి వెళ్ళాక మనకు ఒకటి రైలు పడ్డ బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ కంటే లెఫ్ట్ మళ్ళీ మనకు అటు సైడ్ వెళ్తుంది సిమెంట్, పెన్నా సిమెంట్ ఉంటుంది, డక్కన్ సిమెంట్ ఉంటుంది అటు సైడ్ అయితే. నేనైతే ఇప్పుడు పోతున్నాను ఇక. మనం పోయేది తాండూరుకి అయితే. ఇప్పుడు ఏమైందంటే మనకు టైర్లు చౌటుప్పల్ రీబాటడానికి ఇచ్చినాం కదా, ఇక ఇక్కడ ఉంది ఒక పెన్న, దీనికి పంపిస్తారు ఇప్పుడు అయితే. లేకుంటే హైదరాబాద్ ఉంటే హైదరాబాద్ నుంచి అటు పంపు తాండూరుకి. అదైతే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చిట్టాల మన ఫ్లైఓవర్ దగ్గర అయితే ఒక గంట సేపు ఆగినాం మనమైతే. ఎందుకంటే మనకు లోడు ఇలా పెన్న సిమెంట్ ఇస్తారా అయ్యారని మా సార్ అయితే కనుక్కున్నంట. ఇస్తారనగానే మళ్ళీ పంపిస్తాం మమ్మల్ని అయితే. మన బండ్లు అయితే ఎయిర్గన్ పెట్టించినాం. దుమ్ము ఏమైనా ఉన్నా మొత్తం ఎయిర్తో కొడితే అయిపోతుంది. ఇక్కడైతే హ్యాండ్ బ్రేక్ అయితే ఫిట్ చేయించారు. నేను ఆగినప్పుడు అయితే చూపిస్తాను ఒకసారి అయితే. ఇది ఊరు వచ్చింది ఇప్పుడైతే, చూద్దాం అది కూడా. అయితే నల్గొండకి అయితే ఎంట్రీ అయిపోయినాం. మీ ఫ్లైఓవర్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది. చిన్న టాటా బుల్లర్ మీద పోతారు కదా బ్రదర్స్ అయితే మనం చూస్తున్నాం. ఇది పొజిషన్ అయితే. అయితే ఆగబెట్టారు. మనం ఇప్పుడైతే స్ట్రైట్కి వెళ్ళిపోవాలి ఇక. అటు సైడ్ పోతే మనకి ఏం పోతుందో తెలియదు. అటు సైడ్ అయితే మనం ఇటైతే వెళ్తున్నాం. మన అప్పుడు తిరిగేది కానీ మనం అంతగానం గుర్తులేదు. మనం ఇప్పుడు పోయిన కంపెనీ కూడా గుర్తులేదు నాకు, గుర్తులేదు మనకైతే. అట్లా పోతేనే గూగుల్ మ్యాప్ ఉంది, లేకుండా అడుక్కొని పోవాల్సింది తప్పదు ఇక. మళ్ళీ హైవే, అందుకే ఫ్లైఓవర్ వేస్తారు అడంగా ట్రాఫిక్ జామ్ కాకుండా.
ఇది సిచ్యువేషన్ అయితే. ఏ మళ్ళీ మొత్తం హైవే ఇక. చక్కగా పోవాలి ఇక. ఇది ఫ్రెండ్స్, అయితే టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసిన. ఆ ఊర్లో దాటుకుంటా, ఆ ఊర్లో పేరు మనకు చక్కగా తెలియదు, ఏ ఊరా, బోర్డులు కూడా లేవు మళ్ళా అందులో కూడా ఆడ. ఈ టోల్ గేట్ అయితే ఎవరికైనా తెలిస్తే ఏ ఊర్లో టోల్ గేట్ అయితే కామెంట్ అయితే చేయరు ఒకటైతే. నాకైతే తెలియదు. మనం ఆమాస పుణ్యానికి ఒకసారి తిరుగుతాం ఈ రోడ్లో. ఇది మనకి ఈ రోడ్లో ఇంకోటి ఆంధ్ర సైడ్ ఒకటి మనకు సాగర్ సిమెంట్ కూడా ఉంది. దాన్ని కూడా ఒకసారి వెళ్ళిన సిమెంట్ మనకు మన ఛానల్ కూడా ఉంటుంది అది సాగర్ సిమెంట్ది. చాలా చిన్న కూడా టోల్ గేట్. అన్ని స్పీడ్ బ్రేకర్లు వేస్తారు ఇక్కడ, మస్తు హైట్ వేస్తారు. స్లో కావాలి, లేకపోతే బండి ఎత్తేస్తుంది. లోడ్ బండికి అయితే ఏం కాపు. ఆడ ఒక్కొక్కటి వేస్తారు, కొన్ని దగ్గర మూడు మూడు వేస్తారు. ఇప్పుడు ఇక్కడ మూడు ఉన్నాయి స్పీడ్ బ్రేకర్లు. మస్తు ఎత్తేస్తుంది బండి అయితే. మరి అన్ని బండ్లు ఎత్తేస్తాయో మా బండి ఎత్తేస్తుందో తెలియదు. మన బండి ఇట్లా ఎత్తేస్తే ఒకటి కామెంట్ చేయండి. ఆల్రెడీ మన బుల్లెట్ లేచిపోయింది. బయలుదేరుతున్నా ఈ నుంచి మళ్ళా. రోడ్డు పెద్ద రోడ్డు, జర పెద్దగా ఉండే రోడ్డు చిన్నగా అయిందిగా. అప్పుడు వేరేసారి అయితే బంకులో అయితే మేము డీజిల్ కొట్టించుకున్నాం. ఇటు సైడ్ వస్తే ఇక్కడ డీజిల్ కొట్టించుకుంటాం. ఈ బంకులో, ఈ బంక్ అయినా ఏ బంక్ అయినా. మేము ఒకసారి అయితే ఇలానే కొట్టించుకున్నాం. Indian Oil petrol bunk. పోవాలి, ఇంకా చాలా దూరం పోవాలి మనం అయితే ఇక. ఈ ఊరైతే దాటుతున్నా. మనకి ఇప్పుడు బండ్లే వాటర్ లేవు, వాటర్ పట్టేసుకోవాలి. 3 డేస్ అవుతుంది కదా అక్కడ ఆగి, అందుకే వాటర్ అన్నీ అయిపోయినాయి. అక్కడైతే వాటర్ ఏం లేదు. ఇక ఇప్పుడైతే రెండు క్యాన్లు ఖాళీ అయినాయి. ఆడ ప్లాంట్ ఉంటుంది, మనం లెఫ్ట్ మళ్తాం అక్కడ నుంచి అయితే బ్రిడ్జ్ కాంచి ఆ లెఫ్ట్లో ఒక వాటర్ ప్లాంట్ అయితే ఉంటుంది. ఆడికైతే ఆడైతే పట్టుకొని బయలుదేరితే అయిపోయా. మనకు పెద్ద బ్రిడ్జ్ వస్తుంది మనం పోయే రోడ్లో. ఆడ ఫిష్ అమ్ముతాడు, మస్తు బాగుంటాయి ఆడ ఫిష్. నాకు పోతుంటే టోల్గేట్ తాకింది. ఇప్పుడు మిల్లులు వస్తున్నాయి అన్నీ, మొత్తం మిల్లులు ఉన్నాయి, రైస్ మిల్లులు ఉంటాయి కదా, అన్నీ అయ్యే ఉన్నాయి. ఇంకెంత దూరం పోలేమో తెలియదు ఇక, పోతూనే ఉన్నాయి ఇక.
పెద్ద పెద్దగా ఉన్నాయి రైస్ మిల్లులు అయితే. అవన్నీ. అయితే దామరచర్ల అయితే వచ్చేసిన. ఈ బ్రిడ్జ్ ఉందా, బ్రిడ్జ్ కానీ సైడ్ పోతే మనకు ఆడ సాగర్ సిమెంట్ వస్తుంది, బార్డర్ వస్తుంది. ఆడ బార్డర్ దాటినాక సాగర్ సిమెంట్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ నుంచి లెఫ్ట్ పోవాలి. పెద్ద కాలువ వస్తుంది. ఇప్పుడు మనం పోతుంటే డివో కోసం ఆగినాం, కానీ ఆయన డెక్కన్ సిమెంట్ కాడ ఉన్నంట, మనకు వచ్చి ఇచ్చిపోతాడు ఆ రూట్లో. అదైతే పొజిషన్ అట్టా అయింది, బండి పోనీయకుండా. అంతా స్పీడ్ బ్రేకర్లు. ఇక్కడ వాటర్ పట్టుకోవాలి, ఇక్కడ ప్లాంట్ ఉంటుంది. ఇటు సైడ్ వచ్చినప్పుడు అయితే మేము ఇక్కడ వాటర్ పట్టుకుంటాం. ఇక్కడ వాటర్ ఉంటుంది, దాని దగ్గర పోతుంది. బస్. వాటర్ పట్టుకొని వెళ్ళిపోతే అయిపోతుంది. ఆపిన, స్నానం చేద్దామని సైడ్కి అయితే ఆపేసిన. ఇక్కడ పెద్ద నల్ల వస్తుంది, ఇక్కడ టాంకీ. ఇది ఓన్లీ నాటేసేటప్పుడే, మనం రైస్ వ్యవసాయం చేసేటప్పుడు వస్తుంది నా పెద్ద నల్ల. ప్రతిసారి అయితే స్నానం చేస్తాం. ఎంత లోతుందో తెలియదు అయితే, ఇదైతే మస్తు లోతుంటుంది. ఫోన్ అలా పడితే కథమే ఇక. మళ్ళా జీవితంలో కూడా పనికిరాదు. డ్రైవర్లు అయితే ఇక్కడ తాళం చేసి బయలుదేరుతారు, ఏ డ్రైవర్ అయినా. మనం ఇప్పుడు తాళం చేయాలి, తాళం చేసి పోతే అయిపోతుంది. దబదబ చేసి వెళ్ళిపోతుంది. బట్టలు తీసుకొని, టవాలు తీసుకొని. మా సైడ్ అయితే ఇప్పుడే నాటేస్తారు. నాటు మొన్ననే వర్షం కోసినాం, అప్పుడే ఇలా నాటు కూడా అయిపోతుంది. ఇక మా సైడ్ ఎప్పుడు నారు పోస్తారు, ఎప్పుడు నాటేస్తారేమో. ఇది ఇప్పుడే ఇక్కడ నాటేసిర్రు ఆల్రెడీ, డ్రమ్ సెట్ గుంజిరు. ఇది ఫ్రెండ్స్ మన సింబల్. బట్టలు వేసుకొని తను దాదాపు వేసి బయలుదేరుదాం. మళ్ళీ మన కోసం ఆ ట్రాన్స్పోర్ట్ ఆయన వెయిట్ చేస్తాడు. ఈ టవాల సబ్బులు అనేవి ఉంటాయి, సబ్బు షాంపూలు ఏమాయి. బట్టలు ఇప్పుకొని తర్వాత తాళం చేసి వెళ్తే బాగుంటుంది, లేకుంటే మళ్ళీ లేట్ అయిపోద్ది మనకే. బ్రిడ్జ్ ఇది, మనకైతే షాప్ పడ్డది. ఇట్లా చేపలు పడతారు గాలి వేసి అయితే పెద్ద ఇట్లా అలుగు పోస్తుంది ఆడ అయితే. ఓకే, స్నానం చేసినాం, బయలుదేరినాం.
ఇట్లా గాలాలు వేసి పడతారు. అవన్నీ బురగలు, అవి బాగుండవు. వానాకాలం అయితే అవి మేము బత్తలు బత్తలు పట్టి ఇట్లా పడేస్తాం అవి. ఉంటుంది ఫ్రెండ్స్, రావాలన్నా భోజనం పడితే మేము పడుతూనే ఉంటాం. మా పోర, మా గ్యాంగ్ మొత్తం ఉంటుంది. అయితే కంపెనీ రోడ్లకి అయితే మళ్ళీ ఇది కంపెనీ స్టార్ట్ చేసిన కాంచి ఇది రోడ్ ఇట్లనే ఉంది. గుంటలు గుంటలు, నిమ్మలంగా పోవాలి. మళ్ళీ వాళ్ళ కంపెనీ బండ్లు కార్లు పోతానికి అయితే మంచి సిసి రోడ్ వేసుకోరు. మళ్ళీ మనం దాని నుంచి పోనీయరు. అట్లా వాళ్ళు మంచిగా వాళ్ళ కాళ్ళ మందం వేసుకో మళ్ళీ. ఇక లారీల బాధ, లారీలు పడతాయి, ఇక టైర్లు ఖరాబ్ అవుతాయి అని అట్లా అనుకుంటారు వాళ్ళు కంపెనీ. ఈ నుంచి కిలోమీటర్ ఉంటుంది, కిలోమీటర్ కన్నా ఎక్కువనే ఉంటుంది. అది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. ఇక మొత్తం జంగలే, మొత్తం జంగల్ జంగల్ ఉంటుంది. ఇట్లా దుమ్ము లేస్తుంది, అంతా రాళ్ళు రాళ్ళు, టైర్లు గుచ్చుకోవడం, టైర్లు పంక్చర్ రావడం, టైర్లు పలగడం, ఇవన్నీ ఇట్లా దాంట్లోనే అవుతుంది. మళ్ళీ ఏంది ఫ్రెండ్స్ ఈ లారీలో బాధలు ఇట్లాంటివి. రోడ్డు చూడు ఎంతగానో మాకు కూడా వాళ్ళు వేసుకున్నట్టు మాకు కూడా కొంచెం ఇష్టం జరిపి మాకు కూడా ఒక రోడ్డు ఎత్తే అయిపో. మళ్ళీ మన అది కంపెనీలో సిమెంట్ తయారైతే ఆ సిమెంట్తోనే ఎత్తే అయిపోయాయి. ఇప్పుడు ఫ్రెండ్స్ నేను DO వచ్చినాక అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. DO అయితే మనకు వచ్చేసి అయితే DO చూపిస్తా. మనకు DO వచ్చేసి అయితే ఇది, ఈ DO తీసుకుపోయి కంపెనీలో వేయాలి. కంపెనీలో వేస్తే మా మైక్లో వెళ్తారు ఇక. రావాలి రావాలి 19774 అంటాడు ఇక. ఇక ఊరకాలి ఇక బండి వేసుకోండి. మళ్ళీ గ్యాస్ తీసుకుపోనీయరు ఇట్లాంటి దాంట్లో. అమ్మ, మనం ఏం చేయాలి, గ్యాస్ దాయాలి, దాచి తీసుకుపోవాలి, అట్లా వేయాలి. ఇప్పుడైతే దానికైతే కంపెనీ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినా. మనకు DO ఉంది కదా, DO paper అయితే ఆడ ఇచ్చేసిన కంపెనీ లోపల ఆఫీస్ అలా మన సెక్యూరిటీ దగ్గర అయితే ఇచ్చేసిన. మన బండి ఎప్పుడు పిలుస్తాడో ఏమో తెలియదు ఇక. ఇప్పుడైతే ఇక్కడ పార్కింగ్లో అయితే బండి పెట్టేసిన. మొత్తానికి ఇక్కడ అన్ని లారీలు ఉంటాయి. ఇప్పుడు ఏమైందంటే మనకు ఇలా వంట వండుకోలేదు. ఈ అమ్మ పొద్దున టిఫిన్ చేసిన, ఇప్పుడు ఇక్కడ ఫ్రైడ్ రైస్ ఉంటుంది, ఫ్రైడ్ రైస్ తిన్నా. వండుకుందాం అనుకున్నా కానీ ఇప్పుడు మళ్ళీ మధ్యలో ఇప్పుడు వండుకున్నాం అనుకో, మళ్ళీ బండి పిలిచిన అనుకో, మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఇక మళ్ళీ వండుకోలే ఇక. ఇక అందుకే ఇక్కడ పోయి ఫ్రైడ్ రైస్ తిని వచ్చిన. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వీళ్ళకు జాకెట్ ఉండాలి, జాకెట్ ఉండాలి ఒకటి, మళ్ళీ హెల్మెట్ ఇవన్నీ వేసుకొని పోనిస్తేనే లోపల పోనిస్తారు, లేకపోతే అస్సలే పోనీయరు. మళ్ళీ ఇలా గ్యాస్ can wait ఏం రానియరు, ఏదో ఏమప్ప.
ఇక మన బండి ఎప్పుడు పిలుస్తారో ఏమో. ఇటైతే కూర్చున్నా, డ్రైవింగ్ సీట్లో కూర్చున్నా. మన బండి పిలిచినప్పుడు లోపల పోతే అయిపోతుంది. లోపల పోయి కాంటాక్ట్ ఇచ్చుకొని, కాంటాక్ట్ పెట్టుకుని, ప్యాకెట్లు అటు సైడ్ పెట్టి లోడింగ్ పాయింట్లో పెట్టుకుంటే అయిపోతుంది. మనకు లోడ్ ఎన్ని బండ్లు ఉన్నాయో లోపల. మనకు ఇలా పట్ట కడతారు, మళ్ళీ పట్ట కట్టి ఉంటారు, మనల్ని కట్టనియ్యరు. బండ్లు అయితే తక్కువ ఉన్నాయి. ఇప్పుడు మనకు ఇలా అంబుజా సిమెంటు, ఏసీసీ సిమెంటు, మన పెన్నా సిమెంట్ మూడు అవుతున్నాయి కదా, అందుకే బండ్లు కూడా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు తాండూరు సిమెంట్, పెన్నా ఇది రెండు ఒకటే, ఒకటే ఓనర్ కంపెనీలో. ఆడ కూడా ఇటు దామరచర్లలో కూడా తాండూరు ఒకటి, రెండు ఉన్నాయి కంపెనీలు అయితే, అందుకే ఇటు వచ్చినాం. ఒక ఫ్రెండ్స్, అన్లోడ్ అయినా మనకి ఇంకేం తెలియదు. మనకు లోడ్ అయినాక చెప్తా, పడగట్టేటప్పుడు మనకు అన్లోడ్ కూడా చెప్పేస్తారు. వెళ్తే అయిపోయిద్ది. లోడ్ అయ్యేటప్పుడు వీడియో తీస్తా ఫ్రెండ్స్. ఇక్కడ కంపెనీలో కూడా సెక్యూరిటీ చూసిన అనుకో, వీడియో మొత్తం డిలీట్ చేపిస్తారు. కంపెనీలలో ఏ కంపెనీలో అయినా వీడియో తీయనియరు ఫస్ట్ అయితే. మనం లోపలికి పోతే స్టార్టింగ్ అయితే వీడియో తీసుకోవాలి. మనం ప్యాకెట్ కింద పోయినప్పుడు, లోడ్ అయ్యేటప్పుడు అయితే అప్పుడు స్టార్టింగ్ చూసుకోవాలి, చూడకుండా చూసుకోవాలి. ఏం కాదు అట్లయితే గేట్కి వెళ్ళి చూపించద్దు ఈడ. అందుకే ఇట్లాంటి ఫ్రెండ్స్. అయితే లోడింగ్ పాయింట్లకి అయితే వచ్చేసినాం. మన బండి అయితే లోడ్ అవుతుంది ఇప్పుడైతే. రాగానే అవుతుంది మంచిగా ప్యాకెటింగ్, డైరెక్ట్ ప్యాకెటింగ్కి అయితే వచ్చేసిన. లోడ్ అవుతుంది మంచిగా. ఇప్పుడైతే మనకి పీపీసీ బస్తాలు ఇవి. అంబుజా సిమెంట్ బ్యాగులు అంబుజా సంబంధించి అవన్నీ బండి లోడింగ్ కోసం పెట్టిరు. మనకు DO ఇచ్చిన ఇలానే ఇలా ఇస్తే ఇలా పెట్టుకొని చెప్పారు. రెండో పాయింట్లో పెట్టంగానే లోడ్ అయితే ఇస్తారు. మనకు 12 నెట్లు వస్తాయి, అన్నీ 45లు వేస్తారు. ఒక నెట్టుకు 45 వస్తుంది, మొత్తం కలిసి 12 నెట్లు వస్తాయి. ఓ, చాలా అయితే 11 వేస్తారు అనమాట. చాలా హైట్ వస్తుంది కదా. ప్రతి ఒక్కరు లోడింగ్ మనుషులు వేస్తారు అనుకుంటారు. చూడండి ఒకసారి అయితే, మనకు ఓన్లీ మొత్తం మనకు మిషన్తోనే వేస్తారు లోడింగ్ అయితే. అక్కడ దింపేది అయితే మనుషులే దింపుతారు, ముగ్గురు మనుషులు దింపుతారు. ఇక్కడైతే ఓన్లీ మిషన్ మించి వస్తాయి. వాళ్ళకి తెలవాలంటే లోడింగ్ కోసం మనది లింకు షేర్ చేయండి అందరికైతే. అయితే మనం జగద్గిరిగుట్టలో ఉన్నాం. మన బండి అయితే అన్లోడ్ అవుతుంది. మనకు నైట్ అయితే ఏం వీడియో తీయలేను, లోడ్ అయిపోయింది. పట్ట కట్టుకున్నా, బయలుదేరి వచ్చేసినాం ఇక్కడికైతే. ఇక ఇక్కడికి వచ్చేసరికి 2 అయిపోయింది నైట్ అయితే. వచ్చిన పండుకున్నా, ఇప్పుడే ఇంతసేపు లేచినాం, ఇప్పుడే తిన్నా. ఇప్పుడైతే అన్లోడ్ అయితే అయిపోతుంది. అన్లోడ్ అయిపోయినాక మళ్ళీ మనకు లోడ్ ఎక్కడ చెప్తారో తెలియదు ఇక.
మనం వీడియో అయితే ఇంతటితో అయితే కంప్లీట్ చేద్దాం. నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం తప్పకుండా. మనం ప్లీజ్ టు సబ్స్క్రైబ్, మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి తప్పకుండా. అందరికి షేర్ చేస్తే మనకు జర సపోర్ట్ పెరుగుతుంది. ఓకేనా గాయ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇంకోటి ముచ్చట ఏంటంటే మనకు ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఫాలో చేయండి. ప్రతి ఒక్కళ్ళు అయితే నేను చిన్న చిన్న అప్డేట్ ఇస్తున్నా, లోడింగ్ ఎట్లా అవుతుందో అన్నీ ఇస్తున్నా. తప్పకుండా దాన్ని ఫాలో అవ్వండి. ప్లీజ్ టు సబ్స్క్రైబ్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వకుండా మర్చిపోకండి. గంట సింబల్ అయితే గట్టిగా కొట్టండి, నాకు వినపడాలి. ఓకే ఫ్రెండ్స్, గంట సింబల్ కొడితే మనకైతే నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మన యూట్యూబ్ సింబల్ అయితే మనకు ఛానల్ అయితే మనం వీడియో పెట్టంగానే వచ్చేస్తుంది. Bye friends.